ఆలోచన లేదు, మేము అటువంటి పనులు చేసేదానికి లేము, ధర్మంగా పోతున్నాం. ఎందుకు ఫ్యాక్షను, ఫ్యాషన్ ఉండా అనే ఉద్దేశంతో మేము కూనీలు చేసుకునే వాళ్ళు భుజాల మీద చేతులు వేసుకుని తిరుగుతున్నాం. దీనికి ఏమని ఆపాదిస్తారు? మీరు సిగ్గు లేక కూనీలు చేసే వాళ్ళతో భుజాల మీద చేతులు వేసుకుని తిరుగుతా అంటారు. ఎంతవరకు న్యాయమా మాట? న్యాయమాది? అంటే మేము కలిసి ఉండడం కూడా సహజంగా ఇది ఫ్యాక్షన్ వద్దు అనే అనే పద్ధతి కూడా తప్ప తప్ప అది ఏదో టైం బాగలేక జరిగింది, ఆ టైం వద్దు నాయన బాగుండదు అని మా నాయకుడు అందరినీ కలిపి ఒక చిన్న విషయం చెప్పినాడు. వద్దు, ఎన్ని రోజులు మీరు ఫ్యాక్షన్ చేసుకుంటారు, ఎన్ని రోజులు ఈ విధంగా జరుగుతుంది, దీనికి ఎప్పుడు పోలీస్ స్టాప్ పెడతారు, దీని పరిస్థితి ఏంది, మీరు పోలీస్ స్టాప్ పెట్టకపోతే కనుక దీనికి వచ్చిన ఆదాయం ఏముంది, దీని పరిస్థితి ఏముంది, ఒక్కసారి ఆలోచన చేయమని మా అధినాయకుడు, మా పార్టీ నాయకుడు చెప్పడంతో సరే ఎన్ని రోజులు దీనికి ఏదో టైం జరిగి ఇట్లా జరిగింది కాబట్టి ఈ పరిస్థితిని మనం కూడా సమాలించుకుందాం వద్దు అనుకొని మేము భుజాల మీద చేతులు వేసుకుంటే దానికి ఒక ఆపాదం చేస్తారు, మీరు సిగ్గులేకపోయి కలుసుకున్నారు అని. ఏమది నాకు అర్థం కాదు ఆ మాట మాట్లాడడం. మేము సిగ్గులేక కలుసుకున్నాము, సరే మేము సిగ్గులేని నా కొడుకులమే, నీ పరిస్థితి ఏంటి, ఫ్యాక్షన్ చేయాలన్నావా? ఎంతవరకు న్యాయం అది ఫ్యాక్షన్ చేయడం? చెప్పండి. ఇది బాగా దీనికి దీనికి అర్థం కావాలా సుధీర్ రెడ్డి గారు? సుధీర్ రెడ్డి గారు దీనికి అర్థం చెప్పాలా? మీరు కలుసుకుంటే కనుక నాకు బాధగా ఉంది అని అంటావా? అది కూడా చెప్పండి, బయటికి చెప్పండి. మేము కలుసుకునేది కూడా పద్ధతి కాదు అని చెప్పడం. ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తిని సిరాజుపల్లెలో ఓటుంటే ఆయన పోయి వాళ్ళను మా వాళ్ళు మా కథ ఉంది, రేపు పొద్దున ఏదన్నా ఉంటే కనుక మాకు అందరికీ న్యాయం చేయండి, అందరం కలిసి కలిసి ఉందాము, చేద్దాము, చెప్దామని చెప్పుకుంటా ఉంటే మీరు డబ్బులు పంచి అన్నీ చేసి ఇది వాస్తవం కాదేమో రమ్మనండి విచారిద్దాం అనుకుంటే ఒక్క నిమిషం, మాకు ఫ్యాక్షన్ వద్దనుకున్నాం కాబట్టి మీరు దాన్ని మా మంచితనాన్ని చేతగానితనం కింద తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. అది న్యాయం కాదు. న్యాయమే అదే అనుకునేటంటే మాకే అభ్యంతరం లేదు, మీ న్యాయమే మీకు, మా న్యాయం మాకు ఉంటుంది. ధర్మంగా ఈరోజు సిరాజుపల్లె వలసపల్లెకి పోయి పద్మావతి అమ్మను కిడ్నాప్ చేయడం ధర్మం అది. పద్మావతి అమ్మను సుధీర్ రెడ్డి గారు రమ్మంటారు లంజా, ఇష్టం వచ్చినట్టు సుధీర్ రెడ్డి పేరు చెప్పి మాట్లాడడం ఇది ఎంతవరకు న్యాయం? ఇది మీరే చెప్పండి. ఇది ఒక్కసారి.
మహిళా నేత అని చెప్పు, మహిళా నేత అని.